హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. అయితే నిన్న వీడియో పెట్టాను కదా, నేను కంటిన్యూగా చేద్దామని అనుకుంటున్నాను కదా. అయితే ఇది నెక్స్ట్ డే అనమాట. పాప మా వారైతే వెళ్ళిపోయారనమాట. పాప స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇప్పుడే జస్ట్ మా వారికి టిఫిన్ ఇచ్చి పంపించేశాను. పాప కూడా లేట్గా వెళ్ళింది ఈరోజు. డిస్టర్బెన్స్ వస్తాయండి, మాది రోడ్డు పక్కనే ఇల్లు అనమాట, కొంచెం డిస్టర్బెన్స్ వస్తాయి, ఏమనుకోవద్దు. అయితే వీళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఏమేమి వర్క్ చేస్తాననేది మీకు అక్కడక్కడ చూపిస్తాను, మొత్తం చూపిస్తానని చెప్పలేను. అంటే ఒక్కోసారి గుర్తుంటుంది, ఒక్కోసారి గుర్తుండదు. అయితే బెడ్ ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఇల్లు ఉడవటం అట్లాంటివన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు నేను ఏవైతే చేస్తానో అవన్నీ చూపిస్తాను అనమాట, ఓకేనా? మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇల్లు అయితే ఆల్రెడీ ఇదంతా ఊడ్చేసానండి. మొత్తం ఊడ్చేసిన తర్వాత మా వారు నాకు కూడా టిఫిన్ కావాలి, టైం అయిపోతుందని అంటే ఇంతకుముందే వెళ్ళారు, మళ్ళీ షట్టర్ దించడం ఎందుకనేసి మధ్యలో ఆపేసి ఆయనకి టిఫిన్ వేసేసి ఆయనకి బాక్స్లో పెట్టేసి పంపించేసాను అనమాట. అందుకని ఈ టాప్ అంతా ఇంత కౌంటర్ అంతా ఇంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది, అదంతా క్లీన్ చేసుకోవాలి. అది క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ దాకా ఊడ్చాను కదా, ఇది కూడా బయటికి ఊడ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ అయితే అంటులు అయితే ఎక్కువ లేవు. అయితే కర్రీ కూడా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇవన్నీ చూసారా ఎలా ఉన్నాయి, అందరి ఇళ్ళు ఇలాగే ఉంటాయి కదా, నేను చూపించుకోవటం నాకేం పెద్ద ఇదేం కాదనమాట. చూసారా, ఇది కూడా ఊడ్చేసి బయటపడేసి మళ్ళీ వస్తాం మీ ముందుకి. ఇదిగోండి కౌంటర్ టాప్ క్లీన్ చేస్తానని చెప్పాను కదా, క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా తుడిచేసాను అనమాట. అయితే ఈ లిక్విడ్ ఉంటుంది కదా, ఈ లిక్విడ్తో అయితే క్లీన్ చేశాను. ఇది ఏంటంటే మనకి బట్టల్లో వేసుకునే ఉంటాయి కదా మిషన్లో వాటిల్లో, అది వాటర్ కలిపి ఇట్లా పెట్టుకుంటానండి సపరేట్గా దీనికోసమే. నా కోసం అయితే పిండి తీసుకున్నాను ఆల్రెడీ. ఈ పిండి ఎప్పుడూ కూడా ఒకేసారి గరిటె పెట్టను, అంటే కొంచెం కొంచెం తీసుకొని ఈ గిన్నెని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. టిఫిన్ వేసుకున్నాను అనమాట. అయితే ఇవి పలుచగా రాలేదు, కొంచెం బండగా వచ్చాయి. నైట్ మా వారు దాబాకి వెళ్ళారని అక్కడ 5 పుల్కాస్ ఇట్లా కర్రీ తెచ్చారు. నాకేం నచ్చలేదు, ఏదో లైట్గా తినేసి ఊరుకున్నాను అనమాట. ఆ కర్రీ కొంచెం వేడి చేసుకొని ఇప్పుడు అట్టుల్లోకి తింటున్నాను. మీలో ఎంతమందికి ఈ అట్టు చికెన్ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇక ఇలా కూర్చొని టీవీ చూస్తూ ఒక పావు గంట 20 నిమిషాలు అట్లాగే కూర్చొని తినేసేసి నేనైతే నెక్స్ట్ పని అయితే చూస్తానన్నమాట. పాప 12కి వస్తుంది కదా, అప్పుడు వీడియో తీస్తాను, ఓకేనా? మరి
ఇప్పుడు నేను రోజు కూకునేదాన్ని, కింద కూకోలేకపోతున్నా.
వీడియోలో మీకు వాటర్ బాల్స్ చూపించాను కదా పాప వేసిందని, దానికి ఇట్లా ఒకటి కప్పేసేసి ఇలా వేసుకొని వెళ్ళిందనమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో కదా బాల్స్. ఈ గిన్నెలో పెట్టుకొని దీనిపైన అంట ఇలా వేసేసి అవి పెద్దవి అవుతాయంట, ఇలా దుప్పటేసి పెట్టాలంట, అవి పెద్దవి అవుతాయని చెప్పి వెళ్ళిందనమాట. మళ్ళీ ఇదేమన్నా డిస్టర్బ్ చేసి ఇట్లా ఏమన్నా తీసేసామనుకోండి, ఎందుకు తీసావు ఏంటి అని అడిగిద్ది మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత. అందుకనేసి ఎలా ఉందో అలా పెట్టేశాను నేను. రా లోపలికి. ఏం డ్రెస్ వేసాను?
ఇది.
అది వేసానా? పీటీ డ్రెస్ వేయకుండా మరి ఏడ్చావా? ఎందుకమ్మా, ఏమని ఏడ్చావు?
తెచ్చుకున్న డాడీ.
డాడీ డాడీ ఎత్తుకున్నాడా?
తెచ్చుకున్నది.
ఎప్పుడు?
అదే.
పొద్దునా? ఆహా, ఏడ్చావా పీటీ డ్రెస్ వేయలేదని మమ్మీ? నేను మర్చిపోయానమ్మా.
మర్చిపోయాం.
మర్చిపోయాను, 2 డేస్ నుండి వెళ్ళట్లేదు కదా బాగాలేదని, అందుకని ఈ డ్రెస్ వేసేసా.
మళ్ళీ పెట్టలేదా?
నేను చెప్పానా చూసుకునిద్దని, చూడండి ఎలా చూసుకుంటుందో. చీ అంటే పాప వచ్చేలోపు నేను కూడా రెడీ అయిపోయి బట్టలు ఆరేసే ఉంటే అవి కూడా ఆరేసేసి కొంచెం అన్నం వండేసాను అనమాట. నిన్నటిది టమాటా పచ్చడి, దొండకాయ కూర ఉంది, అదే వేసి పెడుతున్నాను. అంటే పచ్చడి వేయట్లేదు, దొండకాయ కూర వేస్తున్నాను. అయితే మార్నింగ్ నేను ఏం మిస్టేక్ చేశానంటే, 2 డేస్ నుండి ఆల్రెడీ స్కూల్కి వెళ్ళట్లేదు కదా, నాకు పీటీ డ్రెస్ వేయాలన్న థాట్ లేదు, లేక రెగ్యులర్గా వేసే డ్రెస్ వేసాను. అయితే స్కూల్కి వెళ్ళి ఏడ్చిందంట, పీటీ డ్రెస్ వేయకుండా ఇది వేసింది అనేసి వాళ్ళ డాడీకి చెప్పి ఏడ్చిందంట. అదే చెప్తుంది ఇంటికి వచ్చి, అమ్మా నువ్వు ఇది వేసావేంటి అని అడుగుతుంది రాగాలనే. నాకు కూడా అయ్యో అనిపించింది అది అడగగాలనే. అయితే ఇప్పుడు రాగాలనే మీకు చెప్పాను కదా నేను వాటర్ బాల్స్ చూసిద్ది ఏంటి ఇంకా పెద్దవి అవ్వలేదు అని అడిగిద్ది అన్నానా, అట్లాగే అడిగింది. నేను ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను చూడండి. ఇప్పుడైతే అన్నం తినిపించేసి స్కూల్కి అయితే పంపిస్తాను. అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, దానికి ఏవో జ్యువెలరీ, హెయిర్ క్లిప్స్ ఇలాంటివి కావాలంటే అవి కూడా మాట్లాడి వస్తాను. రేపు మళ్ళీ హడావిడిగా ఉంటారేమో, అందుకని ఈరోజే వెళ్ళి నేను మాట్లాడి వస్తానన్నమాట. వీలుంటే ఆ వీడియో కూడా తీస్తాను, తీసి దీనిలో పోస్ట్ చేస్తాను. టైప్ ఆఫ్ నెక్లెస్ అయితే తీసుకురమ్మన్నారు, ఆల్రెడీ మన దగ్గర ఉందని తీసుకెళ్తున్నాను అనమాట. అయితే పింక్ కలర్ వేస్తారో ఆరెంజ్ కలర్ వేస్తారో గౌన్ తెలీదు, అయితే అందుకని ఈ పింక్ ఒకటి తీసుకెళ్తున్నాను, ఇవి ఒకటి తీసుకెళ్తున్నాను, ఇవి ఒకటి తీసుకెళ్తున్నాను అనమాట. చూసారా తీసేస్తుంది మొత్తం. తీయకమ్మాయే ఎందుకు తెస్తున్నావు? ఇప్పుడు వేసుకునేవి కాదు అవి, ఇప్పుడు వేసుకోవడానికి కాదు. స్కూల్కి వెళ్దాం దా. ఓకే అండి, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. స్కూల్కి
చాలా.
వచ్చేటప్పుడు మోడల్కి వెళ్ళామని చెప్పాను కదా. ఈ జ్యూసెస్, పాలు, పెరుగు, జున్ను, ఇలా రస్కులు అయితే నాకు ఇష్టమండి, అవి తెచ్చుకున్నాము. మా వారి కోసం ఎగ్స్ అయితే తీసుకొచ్చాము. ఈ బ్యాంగిల్స్ ఇవి వేరే తీసుకున్నారు, పింక్ కలర్ చూపించాను కదా, అవి తీసుకున్నారనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫుల్గా, ఓకేనా? స్కూల్ నుండి అయితే ఇప్పుడే వచ్చాను అనమాట. వచ్చేటప్పుడు మోడల్కి వెళ్ళి పాలు, పెరుగు, ఇంకా ఎగ్స్ అయితే షాప్లో నుంచి తీసుకొచ్చుకున్నాం అనమాట. అయితే నిన్నటి కర్రీస్ కదా, ఆమ్లెట్ వేస్తే సరిపోతుందన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకే మీకు వ్లాగ్ అనేది పెడతానన్నమాట. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.